ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి ప్రజల మధ్యనుంటూ ప్రజాపాలన కొనసాగిస్తున్నారని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. జనగామ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ అని కొనియాడారు.
అయితే ఆయన ఏమంటాడంటే, సరే వ్యూస్ ఎందుకున్నాయి, వ్యూస్ ఏం లేవు, కానీ November is the deadline అంట. ఇప్పుడు వీళ్ళకి ఇచ్చిన లాస్ట్ డెడ్ లైన్స్. వీలైనంత వరకు ప్రతి పార్లమెంట్ సెషన్లో రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి గళం విప్పే ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో భాగంగానే మొన్న నీతి ఆయోగ్ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు రావాల్సినటువంటి నిధులు RRR కానీ, మూసీ ప్రక్షాళనకు కానీ, సంబంధించినటువంటి రేడియల్ రోడ్స్ కానీ, లేకపోతే మన ఏదైతే మెట్రో 2.0 అంటే సెకండ్ ఫేజ్ కోసం నిధులు ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రానికి ఈరోజు అర్బనైజేషన్ అంటే పట్టణాభివృద్ధులు అంటే ప్రజలు పట్టణాలలో ఉండేటువంటి పరిస్థితి మన తెలంగాణ చాలా ముందంజలు ఉంది. అంటే విలేజెస్ కూడా అర్బనైజ్ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి అంటే ఇప్పుడు RRR అనేది వస్తే హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల ఇప్పుడు ఉన్నటువంటి ORR నుంచి 40 కిలోమీటర్ల దూరం RRR వస్తుంది. RRR వస్తే సగం తెలంగాణ హైదరాబాద్ కనెక్ట్ అయిపోద్ది. జనగామ వాళ్ళు కూడా RRR పోనీకి 30-40 నిమిషాలలో RRR దగ్గర పోయే పరిస్థితి వచ్చినప్పుడు హైదరాబాద్ ఉన్న ఫీలింగే ఉంటుంది జనగామ కూడా. ఒక పక్కన ముఖ్యమంత్రి గారు 24 గంటలు గత ముఖ్యమంత్రి మాదిరిగా ఫామ్ హౌస్లో వండుకొని ఫామ్ హౌస్లోకి వెళ్ళే పరిపాలన అందియకుండా ప్రజాపాలన చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎంపీగా నేనైనా మంత్రులైనా ఎవరైనా భూభారతి కోసం కానీ, సన్నబియ్యం కోసం కానీ, ఇవాళ డబుల్ ఇందిరమ్మ ఇల్లుల విషయంలో కానీ ప్రతి మంత్రి ప్రతి జిల్లాకు వచ్చి మీటింగులు పెట్టే పరిస్థితి మీరు చూసారు. ప్రజల మధ్యనే వచ్చి ప్రజాపాలన అందించాలన్నటువంటి రాజకీయం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ప్రజలతోటి సంబంధం లేకుండా ఫామ్ హౌజులనే ఉండి ఏ రోజు కూడా ఏ పథకాన్ని కూడా ప్రజల మధ్యనకు వచ్చి ప్రజల అవసరాల కోసం ఏం చేస్తున్నామని ఆలోచించకుండా చేసింది అటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసింది. ఈరోజు ముఖ్యంగా మీరు చూసినట్టయితే ఇదొక
కాంగ్రెస్లోకి రావాలని
వాళ్ళ కుటుంబ సమస్య. వాళ్ళ కుటుంబంలో దోచుకున్న పైసలను పంచుకోనికి వచ్చిన సమస్య. వాళ్ళదేమీ శత్రుద్రోహం కాదు, మిత్రద్రోహం నడుస్తుంది వాళ్ళ దాంట్లో. వాళ్ళదు ఐదుగురు కుటుంబాలు 10 ఏళ్ల పాలనలా ఎవ్వడు ఏం బాగుపడకున్నా 10 ఏళ్ల పాలన వాళ్ళ కుటుంబం దండిగా దండుకొని 8 లక్షల కోట్లు ఖర్చు పెట్టిన దాంట్లో కమిషన్లు దండుకోరు. ఆ రోజు పంచుకోనెట్టుర్రు, ఈరోజు పంపకాలలో పంచాయతీ వచ్చింది. ఈ పంపకాల పంచాయతీని తీసుకొచ్చి ఆమె ఏదో ఉత్తరం రాసింది వాళ్ళ నాయనకు. ఆ ఉత్తరంని ఎవరు లీక్ చేసిర్రో మరి ఆమె చెప్పలేదు. ఆమె లీక్ చేసిందా మరి ఎవరో దయ్యాలు ఉన్నాయన్నారు. మరి ఆ దయ్యాల పేర్లు కూడా చెప్పలేదు. ఆ దయ్యాల పేర్లు అన్న చెప్పుంటే ఆ దయ్యాల మీద మరి ఆమెకు చిత్తశుద్ధి ఉంటే ఆ దయ్యాల మీద మరి కంప్లైంట్ అన్న ఇవ్వాలి. ఎందుకంటే ఈమె కూడా విట్నెస్సే కదా. ఇప్పుడు ఏమైతే నలుగురం కలిసి దొంగతనం చేస్తాం, ఒక దొంగకు సరి అయినటువంటి పంపకంలో దొంగతనంలో రానప్పుడు మిగతా ముగ్గురు గురించి పోలీసులకు చెప్పొచ్చు పోయి అప్రూవర్గా మారి, సార్ మేమందరం కలిసి నలుగురం దొంగతనం చేసినాం, కానీ నా తప్పే సార్, ఇప్పుడు ఆ దొంగతనం ఎట్లా చేసిర్రో, ఎన్నింటికి పోయి తాళాలు వలగొట్టిర్రో, ఎన్నింటికి దొంగతనం చేసిర్రో చెప్తే దాని మీద డిపార్ట్మెంటు సిబిఐ కానీ ఈడీ కానీ అన్ని అధికారాలు ఉన్నాయి. ఆమె సుమోటోగా ఉట్టిగానే వచ్చి లెటర్ లీక్ చేసి వీడు దొంగ వాడు దయ్యం అని చెప్పకుండా ఆమెకు నిజంగానే తెలంగాణ ప్రజల ముందు ఆమె మళ్ళీ ఒక నాయకురాలుగా నిలబడాలనుకుంటే, ఆమె మీద తెలంగాణ ప్రజలు విశ్వసించాలని ఆమె అనుకుంటే ఆమె డెఫినెట్గా ఆ దయ్యాల పేర్లు చెప్పాలి. ఆ దయ్యాలు తెలంగాణను ఏ విధంగా దోచుకుర్రో కూడా ఇవాళ తెలంగాణ ప్రజల ముందు చెప్తూ ఆమెనే ఒక ఉత్తరం ఈ investigation authorities, especially central investigation authorities ఉన్నాయి. స్టేట్ మీద నమ్మకం లేకున్నా స్టేట్ మీద నమ్మకం ఉన్నా స్టేట్లో ఉన్న అథారిటీస్, సెంట్రల్లో ఉన్న అథారిటీస్, ఆమె రెండు అథారిటీస్ కూడా ఆమె వాస్తవాలు ఒక లెటర్ రాసినట్టయితే మేము ఆమె చిత్తశుద్ధిని గమనిస్తాం. ఇక కొన్ని పేపర్లు రాస్తున్నట్టు ఆమె అధిష్టానాన్ని కలిసిందని, ఇంకెవరినో ముఖ్యమంత్రి గారు ఒప్పుకోవట్లేరని, ఇంకెవరినో కలిసిందని డెఫినెట్గా అటువంటి ప్రయత్నం జరగలేదు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు దొంగతనంలో పాలు పంచుకున్నటువంటి వాళ్ళు వీళ్ళని తీసుకుంటే బ్రహ్మాండంగా నడుస్తున్న సంసారం ఆగమైపోద్దన్న విషయం ఎవరికైనా తెలుసు. ఎందుకంటే ఈ సంసారం ఇప్పుడు పచ్చగుంది, వాళ్ళే ఏమన్నా ప్రణాళికలు గీసి, అసలే కేసీఆర్ అంటే మాయల మారి మనిషి, ఆయనే ఉపాయం చేసి వాళ్ళది ఇంత మన దాంట్లోకి రాకదామనే ప్రయత్నం చేసి వాళ్ళ బిడ్డను మనం పంపించే ప్రయత్నం కూడా చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇవాళ బ్రహ్మాండమైన నాయకత్వంతో ప్రజాపాలన అందిస్తూ ప్రజల శ్రేయస్సు కోసం ప్రజల భరోసాతోటి ముందుకు పోతున్నటువంటి ఈ ప్రభుత్వంలో మాకు ఎవ్వరు అవసరం లేదు. ఆమె 10 మంది ఎమ్మెల్యేలను తెస్తారని నేను పేపర్లో చదివినాల, ఏ ఎమ్మెల్యేలు అవసరం లేదు. మాకు సంపూర్ణమైన మద్దతు ఉంది ప్రజలది, మాకు సంపూర్ణమైన మెజార్టీ కూడా ఉంది అసెంబ్లీలో. కాబట్టి మాకు ఎటువంటి అవసరం లేదని తెలియజేస్తుంది.